హలో బహుజన, హలో బహుజన, హలో బహుజన, హలో బహుజన. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహెన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వం. అమర్ రహే మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, కాన్షీరామ్ పని విధానం.
విజయవంతం చేద్దాం బహుజనుల ఆత్మగౌరవ సభను.
అందరికీ జై భీమ్. జనవరి 15, 2026 నాడు BSP జాతీయ అధ్యక్షురాలు బయాన్ కుమారి మాయావతి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో 6 జోన్లుగా డివైడ్ చేసి 6 జోన్లలో బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతుంది. బయంజీ గారి చాలా ఘనంగా తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించాలని BSP Telangana రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకున్నది. దానిలోని భాగంగానే మరి స్టేట్ ప్రెసిడెంట్ అయిన నేను అంటే ఇబ్రాహిం శేఖర్ను మహబూబ్ నగర్, రంగారెడ్డి కలిసి ఒక జోన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జోన్లో కు సంబంధించిన కార్యక్రమాన్ని షాద్నగర్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే రీసెంట్గా గత ఒక 1.5 ఇయర్ నుంచి మనం గమనించినట్టయితే షాద్నగర్లో దళితుల మీద విపరీతంగా దాడులు పెరిగినాయి. ఒక దాడి వెనక ఇంకో దాడి, ఇంకో దాడి నడుస్తూనే ఉంది. ఈ దాడులను కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ఆపే విధంగా ప్రయత్నం చేసినట్టు కనబడతలేని, అది మీకు కూడా తెలుసు.
షాద్నగర్లో ఒక మహిళను చిన్న దొంగతనం కేసులో పోలీస్ స్టేషన్లో సర్వ సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా హింసించిన చరిత్ర మీకు తెలుసు క్లియర్గా. దాని తర్వాత ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లో మళ్ళీ తమ్ముడు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నని అన్న ప్రోత్సాహం ఉందని అన్నను కాళ్లకు వైర్లు కట్టి సజీవం కాల్చిన చేసిన పరిస్థితి కూడా మనం చూస్తాం. అదే కాకుండా ఆ గ్రామంలో ఒక 19 మాదిగ కుటుంబాలు ఉంటే 16 మాదిగ కుటుంబ పరిస్థితి అంటే భయపడి కేవలం ఆ మృతుడి కుటుంబానికి సంబంధించిన రక్త సంబంధికులు ఒక 2-3 కుటుంబాలు ఆ ఊళ్ళో ఉన్నాయి తప్ప మిగతా కూడా పారిపోయిన పరిస్థితి. అది అయిపోగానే మళ్ళీ ఒక అమ్మాయిని రైతు వేదిక మీద 22 సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం చేసి దారుణంగా చంపిన పరిస్థితి. ఇంత జరుగుతున్నా షాద్నగర్ ఎమ్మెల్యే గారు కానీ ఈ డైరెక్ట్ జరగంగానే ఎమ్మెల్యే గారు స్పందించిన పరిస్థితి లేదు. పోనీ బీజేపీ పార్టీ స్పందించిన పరిస్థితి లేదు, టీఆర్ఎస్ పార్టీ స్పందించిన పరిస్థితి లేదు. ఏందండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మేము ఓట్లు వేయకుండానే ఈ పార్టీలు మనుగడ కొనసాగుతున్నాయా అంటే ఏమర్థమవుతుందంటే, మీరు ఓట్లు వేయండి, మేము అధికారం తెచ్చుకుంటాము, మేమేమైనా చేస్తాము, మళ్ళీ మిమ్మల్ని ఎలక్షన్ రాగానే మేము కొంటాం మిమ్మల్ని, మళ్ళీ వాళ్ళకు ఓట్లు వేయండి, మీ మీద దాడులు జరిగితే, అన్యాయాలు అత్యాచారాలు జరిగితే మొత్తం కార్యక్రమం అయిపోయినాక వచ్చి ఒక 5 లక్షలు చెక్ ఇస్తాము, లేకపోతే మీకు ఇల్లు ఇస్తాము. సంఘటన జరగంగానే ఇమ్మీడియట్గా వచ్చే పరిస్థితి వదిలేసి నెక్స్ట్ మళ్ళీ సానుభూతి కార్యక్రమాలు చేయడం. మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలకు BSP పార్టీ దళిత సంఘాలే రావాలి తప్ప ఏ పార్టీ కూడా భుజాన్ని మీద వేసుకొని నెక్స్ట్ ఈ ప్రాంతంలో జరగనీయమని చెప్పిన పరిస్థితి లేదనే విషయం మీకు తెలుసు, మాకు తెలుసు, ఈ సమాజానికి తెలుసు. కాబట్టి ఎవరైతే ఈ దేశంలో బడుగు బలైన వర్గాలకు రక్షణగా జీవిస్తున్న, అది కూడా మహనీయుల పోరాటాన్ని కొనసాగిస్తున్న బహన్ కుమారి మాయావతి గారు ఈ షాద్ నగర్లోనే బహుజనుల ఆత్మగౌరవ సభ, రక్షణ సభ, లేకపోతే శక్తి సభ ఏమని అనుకోండి, మా బలాన్ని నిరూపించి మా ప్రజలకు మేము BSP అండగా ఉందని నిరూపించే సభనే జనవరి 17 నాడు అనే విషయాన్ని, ఈ సభ అనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరికీ కూడా, అగ్రకుల పేదలకు కూడా, అందరికీ, ఎవరైతే సమాజం మంచుకుండాలని కోరుకునే అగ్రకులాలు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా సంక్రాంతి పండుగ ఉండొచ్చండి, మనం కాదంటలేము దాన్ని. జనవరి 13, 14, 15 3 రోజులు పండుగ. 2 రోజులు మీరు పండుగ కేటాయించుకున్నా 15 నాడు మాత్రం ఈ సభను సక్సెస్ చేసే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని, మీరు సహకారం చేయాలని, మీరందరూ కూడా హాజరు కావాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సభను బహన్ కుమారి మాయావతి గారి జన్మదినం సభతో పాటు మన ఆత్మగౌరవ సభగా మనం స్వీకరించాలి. మనకు ఎవరైతే వ్యతిరేకంగా మన మీద దాడులు చేస్తున్నారో దానికి వ్యతిరేకమైన సభగా మనం చూసుకోవాలి. బహన్జీ గారి 70వ బర్త్డే సెలబ్రేషన్ను షాద్నగర్లో ఘనంగా నిర్వహించాలని తెలంగాణ BSP party రాష్ట్ర కమిటీ నిర్వహించింది. దానిలో భాగంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 6 జోన్లుగా డివైడ్ చేశాము. ఒకటి మహబూబ్ నగర్, రంగారెడ్డి కలిపి ఒక జోను, ఉమ్మడి నల్గొండ మరియు హైదరాబాద్ కలిసి ఒక జోను, ఖమ్మము వరంగల్ కలిసి ఒక జోను, కరీంనగర్ సిద్దిపేట ఆ ప్రాంతంలో ఒక జోను, నిజామాబాదు మెదక్ కలిసి ఒక జోను, మొత్తం 6 జోన్లు చేశాము. మరి 6 జోన్లకు సంబంధించి ఈ జోన్లో మహబూబ్నగర్ రంగారెడ్డి జోన్లకు నేను అటెండ్ అవుతున్నా. నాతో పాటు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు నేషనల్ కోఆర్డినేటర్ MLC Atar Singh గారు కూడా జాయిన్ అవుతారు. కాబట్టి జనవరి 15న బహన్జీ గారి జన్మదిన కార్యక్రమాన్ని, బర్త్డే సెలబ్రేషన్ ఘనంగా జరుపుకుందామని, మరి జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.